గ్రహాలు చంద్ మనకు రాజైనటువంటి రవి, ఈ యొక్క రవితో బుధ శుక్ర చంద్రుడు ఉన్నాడు.
ఉమ్.
అంటే శని సూర్యుడు ఎలా ఉంటుంది? ఇప్పుడు మనకు రవిపుత్రం యమాగ్రజం, శని యొక్క పితామహుడు రవిపుత్రుడు శని భగవానుడు, కానీ బద్ధశత్రువులు. అంటే ఎలా ఉంటుంది?
ఉమ్.
తూర్పు పడమరలో ఉంటారు. నవగ్రహాల్లో చూస్తే కూడా తండ్రి కొడుకులు అయినప్పటికీ కూడా ఇతను తూర్పు ఉంటే అతను పడమర మొహంలో ఉంటాడు. అటువంటి శత్రు అంటే ఒక ఇంటిలోకి మన ఇంట్లో కూడా నలుగురము ఒకే దగ్గర ఉన్నన్ని రోజులు బాగుంటాం.
ఉమ్.
అదే నలుగురు ఏదో కలహాలు పెట్టుకొని వెళ్ళిపోయాం, విడిపోయాం, మళ్ళీ ఒకేసారి ఒక ఇంట్లో కలుస్తున్నాం. కలిస్తే మిత్రగ్రహంగా ఉన్నవాళ్ళు మంచిగా ఉందాం అనుకున్నప్పటికి కూడా వీళ్ళ వల్ల మనకు పాత రోజుల గొడవలు కానీ పాత కలహాలు కానీ మళ్ళీ తీసుకొచ్చి అక్కడ అల్లకల్లోలం జరుగుతూ ఉంటుంది.
ఉమ్.
ఈ సృష్టిలో కూడా మనల్ని పాలించే ప్రభువులు అంటే రాజులకు మన భారతదేశం యొక్క వ్యవస్థలో shastagrahakutami ప్రభావం వల్ల కాస్త అంటే భయ భయపడేంత ప్రళయాలేం జరగవు. గత రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఈ shastagrahakutami ఏర్పడింది. అప్పుడు మనకు కరోనా మహమ్మారి లాంటి వ్యాధులు వ్యాప్తించాయి, మళ్ళీ ఇప్పుడు కూడా వ్యాప్తిస్తాయి.
ఉమ్.